పేదరికం మూలంగా బాలబాలికలు అక్షర జ్ఞానానికి దూరం కాకూడదనే సదుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన గొప్ప సంక్షేమ పథకం అమ్మఒడి. ఈ అమ్మఒడి పథకం కింద ఎవరైతే సంరక్షకురాలు తల్లి ఉంటారో వారి ఖాతాలోకి నేరుగా పదిహేను వేల రూపాయలు ప్రభుత్వం జమ చేస్తుందన్నమాట. కానీ ఇది అమలు చేసే విధానంలో ప్రభుత్వ పాఠశాలలే కాకుండా అన్ఎయిడెడ్ ప్రైవేట్ స్కూల్ కూడా ఈ పథకాన్ని వర్తింపజేశారు. ప్రభుత్వం పదిహేను వేల రూపాయల పదిహేను వేల రూపాయలు ప్రభుత్వం సహాయం చేస్తుంటే వెయ్యి రెండు వేలు మనం కలుపుకొని ప్రైవేట్ ప్రైవేట్ స్కూల్కి పంపించుకుందాం అనే ఆలోచనకి తల్లిదండ్రులు మారిపోయారు. సో ఈ క్రమేపీ ఈ చిన్న విషయం వల్ల ఏం జరుగుతుందంటే ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళే విద్యార్థుల సంఖ్య క్రమక్రమంగా తగ్గుతుంది. గత రెండు మూడు సంవత్సరాలను పరిశీలించుకుంటే ప్రభుత్వ పాఠశాలలో అడ్మిషన్లు బిలో ఫిఫ్త్ క్లాస్ వరకు ఉన్న అడ్మిషన్లను చూసుకుంటే మనకి ఈ విషయం తేటతెల్లమవుతుంది. ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెరిగితే విద్యార్థి పెరిగిన విద్యార్థుల సంఖ్య అనుగుణంగా ఉపాధ్యాయుల సంఖ్య పెరుగుతుంది. అప్పుడేమవుతుంది, కొత్త ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి అవకాశం ఏర్పడుతుంది. అదే ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య తగ్గితే విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా తగ్గిన విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా అక్కడ ఉపాధ్యాయుల సంఖ్య తగ్గించడం జరుగుతుంది, ఏకోపాధ్యాయ పాఠశాలగా మారడం జరుగుతుంది. విద్యార్థుల సంఖ్య తక్కువగా ఉండటాన్ని చూ సాకుగా చూపించి దగ్గరలో ఉన్న రెండు మూడు ప్రైమరీ స్కూల్ మొత్తాన్ని మెర్జ్ చేసి ఒక స్కూల్గా చేసి మిగిలిన వాటిని రద్దు చేయడం జరుగుతుంది. అక్కడ ఉండే ఉపాధ్యాయుల్ని వేరు వేరు ప్రాంతాలకు బదిలీ చేయడం జరుగుతుంది. ప్రభుత్వం లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నాడు నేడు అనే పథకం ద్వారా అదనపు తరగతి గదులు నిర్మించడం కానీ, మౌలిక సదుపాయాలు కల్పించడం కానీ, ఇవన్నీ మన పిల్లల కోసం, మన ప్రాంత పిల్లల కోసం ఏర్పాటు చేస్తుంది. ఇప్పుడు అదే అభివృద్ధి చేసిన పాఠశాలలో మన పిల్లలు చదువుకోకుండా వేరే ప్రైవేట్ పాఠశాలలో మనం బస్సు ఫీజు చెల్లించి, మనం యూనిఫామ్ ఫీజు చెల్లించి, మనము ఈ ట్యూషన్ ఫీజులు చెల్లించి మన పిల్లల్ని పంపించడం వల్ల ఇక్కడ ఉచితంగా చదువు చెప్పే, ఉచితంగా అక్షర జ్ఞానం నేర్పించే బడికి బడిని మనం దేవాలయం లాంటి బడిని మనం మూసివేయట మూసివేసుకోబోతున్నాం. అదనంగా ఫీజు చెల్లించి మనం విద్యను కొనుక్కోబోతున్నాం. అమ్మఒడి అమలు చేస్తున్న విధానం వల్ల, విద్యార్థుల తల్లిదండ్రులు తీసుకున్న నిర్ణయాల వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై ఎనిమిది వేలకు పై చీలుకు ప్రాథమిక పాఠశాలల మనుగడ రాబోయే రోజుల్లో ప్రభావితం కాబోతుందన్నది అక్షర సత్యం. అసలు పాఠశాల మనుగడే ప్రశ్నార్థకం కాబోతుంటే ఆశించిన స్థాయిలో ఉపాధ్యాయుల నియామకాలు ఎలా జరుగుతాయి? తగ్గిపోతున్న విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా, తరిగిపోతున్న పాఠశాలల సంఖ్యకు అనుగుణంగా ప్రభుత్వాలు మాత్రం ఎంతమంది ఆశావాహకులకు న్యాయం చేయగలుగుతాయి? రాష్ట్ర ప్రభుత్వానికి మేము చేసుకునే మనం ఏంటంటే, ప్రభుత్వ పాఠశాలలో పిల్లల్ని చదివిస్తే ఆ తల్లిదండ్రులకు ఎంతమంది పిల్లలు ఉన్నా అందరికీ అమ్మఒడి వర్తింపు చేయాలి. ఈ విధంగా తల్లిదండ్రులను ప్రోత్సహించడం ద్వారా ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థుల సంఖ్యను గణనీయంగా పెంపొందించుకునే అవకాశం కలదు. అలాగే ప్రత్యేకించి కొంతమందికి మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, నీ పిల్లలకు చదువు చెప్పడానికి ఈ పాఠశాల అర్హత లేదని నువ్వు భావిస్తున్నట్టే ఈ పాఠశాలలో చదువు చెప్పటానికి నీకు కానీ నీ పిల్లలకు కానీ అర్హత లేదు.